దాహం దాహం నీలో చేరే, పాపం కూపంలోకే జారే, చివరకు మిగిలేదే శూన్యమే కాని, శూన్యమే కాని. స్థితులన్నవేవి స్థిరముగా లేవే, ఓ క్షణములోనే తారుమారేలే, తారుమారేలే.
నమస్తే శివాబాయ్, గోవా వెళ్ళినప్పుడు కొకేన్ తెస్తా అన్నావు, భూల్ గయా క్యా?
తెచ్చా.
Thank you bye, thank you, thank you.
నమస్తే శివాబాయ్, గోవాలో ఎంజాయ్ బాగా జరిగిందా?
తొందరగా కానీ బా, ఎంతసేపు అవుతా నీ అబ్బా? కానీ
మనుషుల్ని చంపడం ఈజీ, కానీ గుంత తవ్వడమే కష్టం.
కానీ తవ్వు.
నాకు డౌటు, చచ్చినోళ్ళని గుంతలో కదా పూడుస్తాం, పైకి పోయాడని ఎందుకంటారు? గుంతలోకి పోయాడు అనాలి కదా.
నీకన్నీ ఏదో డౌట్లే ముందు కానీ.
ఏదో సోదాపి ముందు తవ్వరా.
తవ్వితే తెలుస్తుంది, పైనుంచి చెప్పడం కాదు.
నమస్తే శివాబాయ్.
రే కోతిగా, సచ్చిందని ఎంతసేపు చేస్తారు నీ అబ్బా? తొందర కానీ రా.
ఉండరా, ఒక్క నిమిషం ఉండరా.
ఏం శివాబాయ్, గోవా ట్రిప్ బాగా జరిగిందా? ఫుల్ ఎంజాయా?
సాలేగడు చూస్తే స్కెల్టన్ లెక్కున్నాడు, మోస్తే పంది లెక్కున్నాడు ఏంట్రా బాయ్?
జబర్దస్త్ ఉందిరా, సత్యన ఏం సుఖమిచ్చిందిరా. అడా.
పాండే చాచా, ఫోన్ చేసావా?
మిగతా వాళ్ళందరూ అన్నం వండేవా అని అడుగుతారు. నువ్వు ఒక్కడివేరా శివ అన్నం తిన్నావా అని అడిగేది. నువ్వంటే అందుకే నాకు అభిమానం.
క్యా రే శివ, కైసా హై?
ठीक हूँ సార్.
రే గుండు ఇట్రా.
సార్ నమస్తే సార్. బాగున్నా సార్.
కితనే బార్ బోలా రే మైనే, ఏదైనా క్రైమ్ చేసేటప్పుడు సీసీ కెమెరాకు దొరకద్దని చెప్పాను కదా. పాగల్.
మీరున్నారు కదా సార్ కాపాడనీకి.
ఎవరెన్ని సీసీ కెమెరా నుంచి తప్పించుకున్నా అసలైన సీసీ కెమెరా పైన ఉంది. అక్కడి నుంచి ఆయన మొత్తం రికార్డ్ చేస్తూ ఉన్నాడు. ఆయన నుంచి ఎవరూ తప్పించుకోలేరు.
ఆపు కాకా, నువ్వు నీ దేవుడు బేకార్. ఏడున్నాడు పైన? ఎట్లొస్తాడు, ఏం చేస్తాడు? నంది మీద వస్తాడా? నంది మీద వస్తే బ్లూ క్రాస్ వాళ్ళు తీసుకెళ్ళి లోపలేస్తారు. ఎట్లొస్తాడు, ఏం చేస్తాడు?
వాడు అనుకున్నాడంటే రాక్షసులైన నీలాంటి మనుషుల్లోంచే వస్తాడు, నీలాంటి వాళ్ళని శిక్షిస్తాడు.
నువ్వు మారవు కాకా.
క్యా పాండే చాచా, కైసే హో?
బాగానే ఉన్నాను.
అంతా మంచిగానే నడుస్తుంది కదా?
ఏం మంచి, రక్తంతో తడిసిన చీకటి జీవితమేగా మంది. చంపడం చావడం అంతేగా.
చీకట్లో చేసే ఎంటర్టైన్మెంట్లో ఉండే మజానే వేరు చాచా. హో, వీడు ఇంకా ఇక్కడే ఉన్నాడా? అతులుగాడితో ఇంకా పని అవ్వలేదా?
आजा शिवा, आओ। तू फोन लगाएगा या मैं घोड़ा चलाऊं?
అబే గదే, ఘోడే సే ఖిలోనే की तरह खेला हूं. ఒకప్పుడు నేను ఎదురుపడితే నువ్వు ఉచ్చపోసుకునేవాడివి, మర్చిపోయావా? నువ్వు నన్ను గన్తో భయపెడుతున్నావా? తెరే పిచ్చివాడ మే ఇతనా దమ్ హై.
అబే ఉసే చుప్ కరో.
अब देखता हूं तेरा पिछवाड़े का दम।
ఏ సాధు, తీసుకురా.
వదలండి, వదలండి.
రాణి,
ఏమండి? ఏంటండి ఇదంతా?
నా పెళ్ళం.
ఎవరు మీరంతా?
ఒరేయ్, నా పెళ్ళం టచ్ చేద్దాం.
మస్తుందన్న ఫిగర్.
వద్దు,
మొక్కనికి చేసి వెన్నతో స్నానం చేస్తావా?
ఒరేయ్, నా పెళ్ళాన్ని పట్టుకోవద్దు.
ప్లీజ్, మీరు అసలు మనుషులేనా?
ప్రపంచంలో ఇద్దరే ఇద్దరు అసలైన మనుషులు. ఒకడు చనిపోయినవాడు, ఇంకొకడు ఇంకా పుట్టనివాడు.
అన్నా, దీంతో అసలైన మనిషిని కనాలని ఉందన్నా.
క్యా బోల్తా హై? మా ప్లేయర్స్ అందరూ మంచి ఫామ్లో ఉన్నారు. నీ పెళ్ళాం ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి డబుల్స్ త్రిబుల్స్ అయినా ఓకే. अगर तू फोन नहीं किया तो मेरे लड़के तेरी बीवी के साथ 20-20 मैच खेलेंगे।
నో! చెప్తా చెప్తా, ఫోన్ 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 చేయి.
बात कर।
Officer, this is Atul. वहाँ कंटेनर J07 NY 26 उसे छोड़ दो please. Leave here please please.
Shiva, I like it. Good boy.
అన్నయ్యలను ఏం చేయమంటావు?
లేపేయండి.
నాన్నగారు ఆరోగ్యం బాగానే ఉందా?
బాగుంది.
ఇద్దరం కలిసే వచ్చాం. బతకడానికి కత్తి పట్టాం, కత్తి లేకుండా బతకలేని స్థితికి వచ్చాం.
తెలుసు.
రాణిభాయ్, డిఎస్పీ సార్ పంపించారు. మీరేదో ఇస్తారు తీసుకురమ్మని చెప్పాడు.
చెప్తా.
అన్నట్టు కమిషనర్ మీ మీద ఫోకస్ పెట్టాడంట. ఏ నిమిషంలో అయినా రైడ్ జరగచ్చు. అందుకని మిమ్మల్ని కొంచెం జాగ్రత్తగా ఉండమని డిఎస్పీ గారు చెప్పారు.
మినిస్టర్లే నా చేతిలో ఉన్నారు. ఆ కమిషనర్ గాడు ఏం బిగుతాడు? బక్వాస్. పాండే చాచా, నీకెప్పుడు ఏ అవసరం ఉన్నా నాతో చెప్పు.
సరే.
నీకు నేనున్నా, ఏం కావాలన్నాడు. నమస్తే మినిస్టర్ సాబ్.
నమస్తే సార్.
ఎలా ఉన్నారు? కైసే? పైన పార్టీకి అన్ని ఏర్పాట్లు చేశారు విత్ ఫారెన్ డాన్సర్స్. పదండి వెళ్దాం.
సలాం శివబాయ్. గోవా నుంచి సరుకు తెమ్మన్నా తెచ్చినావా బాయ్?
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.